బాలకృష్ణ తాజాగా అన్స్టాపబుల్ షోలో మాట్లాడిన మాటలు, చెప్పిన విషయాలు నెట్టింట్లో ఎక్కువగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే బాలయ్య తన కూతుళ్లు నారా బ్రాహ్మణి, తేజస్విని గురించి మాట్లాడారు. తన పెద్ద కూతురు అంటే తనకు భయమని, తాను కేవలం బ్రాహ్మణికి మాత్రమే భయపడతానని చెప్పుకొచ్చారు. చిన్న కూతురు తేజస్విని తనను చాలా బాగా ఐస్ చేస్తుందని, మూడుకు తగ్గట్టుగా తనతో మాట్లాడి కూల్ చేస్తుందని, చాలా నిదానంగా విషయాల్ని చెబుతుందన్నారు బాలయ్య. బ్రాహ్మణి మాత్రం చాలా డిమాండింగ్ గా, కమాండింగ్ చేస్తుందని చెప్పుకొచ్చారు. మణిరత్నం సినిమాలో బ్రాహ్మణికి ఛాన్స్ వచ్చిందని చెప్పారు. కానీ బ్రాహ్మణికి మాత్రం సినిమాలు అంటే ఇంట్రెస్ట్ లేదట. మణిరత్నం సినిమాలో ఛాన్స్ వచ్చిందని చెబితే ఇష్టం లేదు, వద్దు అని బ్రాహ్మణి తిరస్కరించినట్టు చెప్పారు. అయితే తన చిన్న కూతురు కొంచెం తనలానే చేస్తుందని, అద్దం ముందు ఎక్కువగా ఉంటుందని, తనకు అయినా ఇంట్రెస్ట్ ఉంటుందేమో అని తేజస్విని కూడా అడిగాడట బాలయ్య. కానీ తన కూతుళ్లకు సినిమా రంగం మీద అంత మక్కువ ఉండేది కాదట. అందుకే వాళ్ళు సినిమాల్లోకి రాలేదని బాలయ్య క్లారిటీ ఇచ్చారు. వాళ్ళు తమకు నచ్చిన రంగంలో స్థిరపడిపోయారని, ఇప్పుడు తన కూతుళ్ళు అని చెప్పుకునే స్థాయి నుంచి వాళ్ళ తండ్రిని నేను అని చెప్పుకునే స్థాయికి తనను తీసుకువచ్చారు అంటూ తన కూతుళ్ల గురించి చెప్పి మురిసిపోయారు బాలయ్య.